హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. విజయవాడ సూర్యారావుపేటలోని త్రిబుల్ బెడ్రూమ్ అద్దెకు అవైలబుల్గా ఉంది. మీరు చూడొచ్చు. ప్రస్తుతం మనం హాల్లోకి ఎంటర్ అయిపోయాము. హాలు చాలా విశాలవంతంగా ఉంది, చాలా నీట్గా ఉంది. చక్కగా కలర్స్తో మీకు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ కబోర్డ్స్ కూడా, హాల్లో కబోర్డ్స్ అయితే చక్కగా నీట్గా తయారు చేశారు, మీరు ఆర్టికల్స్ అవి పెట్టుకునేందుకు కూడా. ఇక్కడ మనం ఈ హాల్ని రెండు విధాలుగా మనం విభజించవచ్చు. హాల్లో రెండు పార్టీషన్లు చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా ఫస్ట్ ఇప్పుడు కామన్ ఏరియా ఉంటుంది, ఆ తర్వాత మీరు ఉపయోగించుకోవచ్చు. ఇది రెండవ కబోర్డు హాల్లో. ఇక్కడ ఏంటంటే మీరు డైనింగ్కి ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ మనం కర్టన్ ఒకటి ఏర్పాటు చేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఇది మొత్తంగా చూసుకుంటే హాలు పరిస్థితి బాగుంది, చాలా చక్కగా నీట్గా తయారు చేశారు, విశాలవంతంగా ఉంది అన్నమాట, అందరికీ అందుబాటులో. ప్రస్తుతం మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకుంటే మీకు అబ్బో చాలా అద్భుతంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఈ మూడు బెడ్రూముల్లో కూడా చాలా నీట్గా సీలింగ్ ఉంది, ఫ్యాన్లు ఉన్నాయి, ఫ్యాన్లు ఆల్రెడీ బిగించి ఉన్నాయి. ఇక్కడ మరి ఏసీలకు కూడా, ఏసీ పెట్టుకోవడానికి కూడా పాయింట్స్ అన్నీ సిద్ధం చేశారు. ప్రస్తుతం attached bathroom, master bedroom attached bathroom చూస్తున్నాము. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా నీట్గాను చక్కగా తీర్చిదిద్దారని చెప్పుకోవచ్చు. ప్రతి దానికి ఒక షింక్ ఉంటుంది, ఆ షింకు కూడా ఏర్పాటు చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని మరి మీరు ఒకవేళ ఉంటే బీరువా ఏర్పాటు చేసుకోవచ్చు ఇక్కడ. ఇది మొత్తంగా చూసుకుంటే మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్కి పక్కనే ఉన్నటువంటి ఏరియాని మనం చూసుకుంటే ఇది కామన్ ఏరియా ఉంటుంది. ఇది యూటిలిటీ ఏరియాగా చెప్పుకోవచ్చు. ఇది మొత్తం కామన్గా సందు ఉంటుందన్నమాట రెండు బెడ్రూములకి. ఈ సందులో మీరు ఏదైనా వాషింగ్ కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలు జరుపుకునేందుకు వీలుంటుంది. ఇక్కడ షింక్ కూడా ఏర్పాటు చేశారు చేతులు కడుక్కోవడానికి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫ్లోర్ చక్కగా నీట్గా ఉందండి, చాలా నీట్గా ఉంది, చాలా లేటెస్ట్గా ఉంది. చూడడానికైతే చాలా బాగుంది, నాకైతే చాలా తెగ నచ్చేసింది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మనం హాల్లోకి వెళ్తున్నాము. హాల్లోకి ఫ్లోర్ కూడా చాలా బాగుంది. హాల్లో ఫ్లోరు, బెడ్రూమ్స్లో ఫ్లోర్ కూడా ఒకే విధంగా ఒకే కలర్స్లో ఉన్నాయి. ఇప్పుడు మనం రెండవ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఇది రెండవ బెడ్రూమ్లో. ఈ బెడ్రూమ్లో కూడా చాలా కబోర్డ్స్ అయితే చాలా నీట్గా చేశారు, లేటెస్ట్గా చేశారు. ఏ వస్తువు కూడా బయటికి కనిపించకుండా అన్ని కబోర్డ్స్లో సర్దుకోవచ్చు. ఇక్కడ కూడా మీరు రెండవ బీరువా పెట్టుకునేందుకు కూడా ఇక్కడ అవకాశం ఉందండి. చక్కగా మరి ఈ ఏరియాలో సీలింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ప్రతి రూమ్కి ఫ్యాన్ అయితే బిగించింది. ఫ్లోర్ కూడా చాలా చూడటానికి యూనిక్గా ఉంది, చాలా నీట్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రెండవ బెడ్రూమ్లో ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నారు మీరు. ఇప్పుడు దానికి అటాచ్డ్ రెండవ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా విశాలవంతంగా ఉంది. షింక్ అయితే ఏర్పాటు చేశారు. ప్రతి దానికి మీకు గ్రీజర్కి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేసుకునేందుకు ఇక్కడ అవకాశం ఉంది. చాలా నీట్గా, చాలా విశాలవంతంగా ఈ అటాచ్డ్ బాత్రూము మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ పరిస్థితి అయితే లేటెస్ట్గా కలర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. చాలా బాగా కలర్స్ని కూడా చాలా చక్కగా చూసి ఆలోచించి వేసినట్టుగా కనిపిస్తుంది. ఇది మనం ఇందాక చెప్పుకున్నాము, మాస్టర్ బెడ్రూమ్కి రెండవ బెడ్రూమ్కి ఉన్నటువంటి కామన్ ఏరియా. ఇక్కడ యూటిలిటీ ఏరియా అని కూడా చెప్పుకోవచ్చు మనం. ప్రస్తుతం ఇది కూడా చాలా నీట్గా తయారు చేశారు. ఇక ప్రస్తుతం అయితే మూడవ బెడ్రూమ్లోకి మనం ఎంటర్ అయిపోదాము. మూడవ బెడ్రూమ్లో ఇక్కడ మీకు నీట్గా ఫ్లోర్ కూడా నీట్గా చాలా నీట్గా ఉంది. సీలింగ్తో పాటు ఇక్కడ కూడా మీకు కబోర్డ్స్ అయితే చక్కగా నీట్గా ఏర్పాటు చేశారు. ఫ్యాన్ కూడా ఏర్పాటు చేశారు. సీలింగ్ అయితే బాగుంది. లైటింగ్ కూడా మీరు ఏమాత్రం ఆలోచించవలసిన అవసరం లేదు. లైటింగ్ కూడా ప్రతి రూమ్కి ఏర్పాటు చేశారు. ఇక మీరు వచ్చి జాయిన్ అయిపోవడమే, దిగిపోవడమే అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇది మూడో బెడ్రూమ్ తర్వాత కామన్ ఏరియా ఉంటుంది. ఇది తూర్పు సైడ్ వస్తుంది అనమాట. మీకు తూర్పు సైడ్ వస్తుంది. తూర్పు సైడ్ మనకు రోడ్డు ఉంటుంది. ఈ కామన్ ఏరియాలో కూడా ఒక కామన్ బాత్రూమ్ ఒకటి మనకు ఇవ్వడం జరిగింది. కామన్ బాత్రూమ్ కూడా మీరు చూస్తూ ఉన్నారు. చాలా విశాలవంతంగా ఉంది. ఇదైతే ఇండియన్ స్టైల్లో ఈ బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ కూడా అన్నీ మీరు గ్రీజర్ అవి ఏర్పాటు చేసుకునేందుకు కూడా అవకాశం ఉంటుందన్నమాట ఈ కామన్ బాత్రూంలో కూడా. ఇది మొత్తంగా చూసుకుంటే ఇక్కడ మీరు ఎదురుగా చూడవచ్చు, సోనో విజన్కి సంబంధించినటువంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో మూర్తి గారి హౌస్ ఇది. ఈ మూర్తి గారి హౌస్ ఎదురుగానే మనం చూస్తున్నటువంటి ఫ్లాట్ ఉంటుంది. మీరు అద్దెకు తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ఏరియాని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే విజయవాడలోనే చాలా నడిబొడ్డులో ఉన్నటువంటి ఇది. ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా కాలుష్యానికి దూరంగా ఉండొచ్చు. కాలుష్యం అయితే అక్కడ ఏముండదు, శబ్ద కాలుష్యం కానీ ఇతర కాలుష్యాలు కానీ లేనటువంటి ప్రాంతం ఇది. ప్రస్తుతం మనం కిచెన్ చూస్తున్నాము. కిచెన్ కూడా చాలా విశాలవంతంగా ఉంది. చాలా జిల్లాల్లో మనం చూస్తూ ఉంటాము కిచెన్ చాలా ఇరుకిరుగ్గా ఉంటుంది, అన్ని వస్తువులు బయట కనిపిస్తుంటాయి. కానీ ఇక్కడ లేటెస్ట్గా ఏర్పాటు చేశారు. కబోర్డ్స్ కూడా ఏర్పాటు చేసి ఏ వస్తువు కూడా బయటికి కనిపించకుండా అన్నీ చక్కగా నీట్గా ఈ కబోర్డ్స్లో మీరు సర్దుకునే అవకాశం ఉంటుంది. ఇతర సామాన్లు కూడా పైన మీరు పెట్టుకోవచ్చు. ఇది ఈ మొత్తంగా చూసుకుంటే ఈ హౌస్ అయితే అద్దెకు రెడీగా ఉంది. అద్దె ఎంత ఏమిటనేది ఇక్కడ మీకు డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్లకి మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది సూర్యారావుపేటలోని 5వ నెంబర్ రోడ్డుకు సంబంధించి SBI regional office ఎదురుగా ఉంటుంది. చాలా చక్కగా ఉంటుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది, నగరం నడిబొడ్డులో ఉంటుంది. ఇప్పుడు మీరు అద్దె గురించి మీరు ఈ నెంబర్కు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you friends.